ఏమన్నట్లేదు.
ఏందన్నా?
స్టోరేజ్ ఎంత దండిగా ఉంది.
అంటనా? ఇది ఫోటోలు అయ్యి
అవును.
ఎందుకు పోతాయిలా ఫోటోలు ఏంటికి పెట్టుకున్నా ఆయన్ని?
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా 5వ తారీఖు నుండి కూడా కన్నీ వినీరు రీతిలో భారీగా రైతు సంబరాలు, అన్నదాన కార్యక్రమం భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా ఎన్నడూ లేని విధంగా కొండయ్య స్వామి ఆశ్రమం అంటే ఆషామాషా కాదు. అటువంటి పవిత్రమైన స్థలం 2 కాదు 3 కాదు, దేశంలో ప్రతి మూల కూడా తెలిసిపోయినటువంటి ఆశ్రమం అండి. అంత పవిత్రమైన స్థలం, లోపలికి చెప్పులు కూడా వేసుకురాకూడదు అన్నటువంటి రూల్ కూడా ఎక్కడా లేకుండా ఈ యొక్క ఆశ్రమం అంత పవిత్రంగా ఉంచుతున్నటువంటి స్వామివారి శిష్యులకు మరియు ప్రత్యేకంగా ధన్యవాదములు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 5వ తారీఖు వచ్చిందంటే రెండు రాష్ట్రాల్లో కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంటాయని కూడా సభాముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
బాయ్ ఇంకా బాయ్. ఈ మామూలుగా అట్లా అయితేనే ఓపెన్ కాలేనా?
14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
చేస్తేనే ఓపెన్ కాలేదా?
2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ
ఓపెన్ కాలేదా?
అయిపోతుంది.
స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వీరభద్రస్వామి ఆశీస్సులతో తల్లారి సతీశాచార్య గారు, వనికెలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత గోనేపల్లి ఇందిరారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత బయలుదేరి కార్యకర్తగా రెడీగా ఉండాలి.
బార్డర్ లైన్ టచ్ అయినది.
4వ నెంబర్గా సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి వారి జత రెడీగా ఉన్నారు.
ఛార్జింగ్ ఆ వైర్ చాలు, దీనికి ఎక్కదు స్పీడ్గా.
అది ఇంకొకటి.
దాని వైర్ దీని వైర్ అసలు ఎక్కదు ఉందా?
మొదటి జత
15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో శ్రీకాంత్ గౌడ్ గారు, హైకోట గ్రామం, గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా అటు కంబైన్డ్ జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 14 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానాన్ని.
3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
మొదటి జత పోటీ నుంచి క్రాస్ చేసుకోవడం జరిగింది. 6 విభాగంలో ట్రాక్టర్ వాలా పొడి నియమం కాబట్టి బార్డర్లైన్ టచ్ అయిన కొలతలకైతే స్వీకరించబడదు కాబట్టి ఆ యొక్క పశు పోషకులు గమనించుకోవాలి.
జత పోటీ నుంచి క్రాస్ చేసుకోవడం జరిగింది. మొదటి జత మొదటి జత ఆరుపల్ల విభాగంలో మొదటి రౌండ్ 14 సెకండ్లలో పూర్తి చేసుకుని పోటీ నుంచి క్రాస్ చేసుకోవడం జరిగింది. తదుపరి రెండవ జత అందుబాటులోకి రావాలి. శ్రీ తుంకురమ్మ తల్లి ఆశీస్సులతో మేకల మండలం నంద్యాల జిల్లా కంబైన్ దేవగిరి లోహితారెడ్డి గారు, పులిపిరాల గ్రామం, కమలాపురం మండలం కంబైన్ జత రెండవ నెంబర్గా అందుబాటులోకి రావాలి. మూడవ నెంబర్ అందుబాటులో ఉండాలి. ఈఎస్కే కృష్ణన్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, నంద్యాల జిల్లా వారు మూడవ నెంబర్గా సిద్ధంగా ఉండాలి. ఆలస్యం రావాలి. రెండవ జత వారు అందుబాటులోకి రావాలా? మూడవ జత వారు సిద్ధంగా ఉండాలి. జత జతలో కాంపిటీషన్.
ఇంకా మొదటి జత డ్రాప్ అయ్యారన్న, రెండో జత వస్తాయి.
చూస్తావా? 6 రూపాయలు తీద్దాంలే.
17వ రౌండ్ పూర్తి.